Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు tailoring machine ఉండే వాళ్ళు తప్పకుండా చూడాల్సిన వీడియో అండి ఇది. చూడండి, మనం మిషన్ కుట్టేటప్పుడు పూస కుట్టు ఉంటుంది కదా, ఆ పూస కుట్టు వస్తే దాన్ని ఎలా మనము ఈజీగా క్లియర్ చేసుకోవాలో ఆ ప్రాబ్లమ్ని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడండి, పై వైపు మాత్రం కుట్టు నీట్గానే వచ్చింది, కింది వైపు మాత్రం చూడండి కుట్టు నీట్గా రాలేదు, కొద్దిగా లూజ్గా వచ్చింది. దీన్ని పూస కుట్టు అంటారు. సో ఆ ప్రాబ్లమ్ని మనమే ఎలా క్లియర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దారంని మనము మిషన్ మీద పెట్టుకునేటప్పుడు టైట్గా పెట్టుకోవాలి, లూజ్గా పెట్టుకునే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఈ ఇది సర్కిల్ లాగా వచ్చింది కదా రోల్, అదిగో అండి అక్కడ అక్కడ నుంచి మనం దారాన్ని టైట్గా పెట్టుకోవాలి. టై లూజ్గా పెట్టుకుంటే కనుక ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఈ ప్రాబ్లం రావడానికి కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనము టై ఆ చక్రంలో నుంచి మనము టైట్గా రానిచ్చుకోవాలి దా దారంని. అండ్ సెకండ్ వన్ వచ్చేసి బాబిన్ ఉంటుంది కదా, బాబిన్లో కూడా మనము దారాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. చూపిస్తుంది, బాబిన్ దారం ఎక్కిస్తాం కదా, టైట్గా ఎక్కించుకోవాలండి. లూజ్గా ఎక్కించుకుంటే మనకు అదే మిషన్ కుట్టుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఇలా క్లీన్ క్లీన్గా ఎక్కించుకొని కేసులో ఈ ఈ డైరెక్షన్లో మనము పెట్టుకోవాలి బాబిన్లో దారాన్ని. చూడండి, ఈ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ డైరెక్షన్లో మనము బాబిన్లో దారాన్ని పెట్టుకోవాలి, ఇక్కడ నుంచి రానిచ్చుకోవాలి. సో నేను ఒకసారి ఆ దారం ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. ఈ డైరెక్షన్లో దారం రావాలి, అప్పుడు మనకి ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ మనం దారాన్ని పైకి లాగాం కదా, ఇక్కడ నుంచి అక్కడ మనం టైట్గా పెట్టుకోవాలండి. అక్కడ కూడా లూజ్గా పెట్టుకున్న ఈ పూస కుట్టు వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సర్కిల్ లాగా తిరుగుతుంది కదా, మనం కుట్టుకునేటప్పుడు ఒక్కోసారి లూజ్ ఇటు ఇటు సైడ్కి వస్తుంది, బయట సైడ్కి. సో మనం దాన్ని ఇలా టైట్గా అనుకోవాలి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఇలాంటి ప్రాబ్లం వస్తున్నప్పుడు. ఇది కనుక లూజ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకి దారం అంతా ఒకటే చోట స్ట్రక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇది దారం సైజు దగ్గర కుట్టు రావాలా దూరంగా కుట్టు రావాలా, ఇది దీన్ని ఒకసారి అడ్జస్ట్ చేసుకొని టైట్గా పెట్టుకోవాలి. ఇది లూజ్గా ఉన్నా కూడా ఈ ప్రాబ్లం వస్తుంది మనకి ఇలా. సో ఇప్పుడు నేను ఒకసారి అన్నీ చెక్ చేసుకున్నాను కదా, ఇందాక నాకు పూస కుట్టు వచ్చింది కదా, ఇప్పుడు ఒకసారి కుట్టి చూపిస్తాను నన్ను చూడండి మీరు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకసారి రెక్టిఫై చేసుకోవాలి మనము ఇలాంటి పూస కుట్టు ప్రాబ్లం వస్తే. సో చూడండి, కుట్టు నీట్గా వచ్చింది, పై వైపు కింది వైపు కూడా.
సో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనము ఎలాంటి టెన్షన్ పడకుండా మనమే ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. సో చూడండి, ముందు ఉండేది పూసకుట్టు. డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి దానికి దీనికి. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.